చనిపోయినటువంటి పెద్దలందరినీ కూడా పితృదేవతలు అంటారు. తల్లిదండ్రి మరియు తాత ముత్తాత ఎవరు చనిపోయినరో వాళ్ళందరూ కూడా పితృదేవతలతో సమానం. ఈ పితృదేవతలందరూ కూడా సంవత్సరం అంతా కూడా వెంటబడి నా కొడుకులు, నా మనవలు, నా బిడ్డలు ఏం పెడుతున్నారని చూడరు. కానీ ఈ పితృపక్షాలు మొదలైన 15 రోజుల లోపల మాత్రం తప్పనిసరిగా వాళ్ళ ఆత్మ, వాళ్ళ బాధ మన ఇంటి చుట్టూ తిరుగుతుందట. నా కొడుకు నాకు ఏం వంటకాలు పెడుతున్నాడు, ఏం తద్దినం ఇస్తున్నాడు, ఏం తర్పణం ఇస్తున్నాడు అని. అందుకని చనిపోయిన పెద్దలకు వాళ్ళ వాళ్ళ కొడుకులు, వాళ్ళ వాళ్ళ మనుమలు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అమావాస్య నుంచి మొదలుకొని 15 రోజుల లోపల పెద్దలకు బియ్యాలు ఇస్తారు. దీన్ని మహాలయ పక్షము అంటారు, లేదా మహాలయ అమావాస్య బియ్యాలు ఇచ్చుకోవడం అంటారు. చనిపోయిన